సబ్బవరం మండలం దేవీపురంలో అంగరంగ వైభవంగా మొదలైన వారాహి నవరాత్రి ఉత్సవాలు మొదటి రోజు గోమాత పూజ, శ్రీమేరు మొదటి అంతస్తులో దివ్య జలాలతో కలశాల స్థాపన, మహాగణపతి వారాహి అంగ ఉపాంగ ప్రత్యాంగ దేవతలకు వేదోక్త మంత్రయుక్తంగా జరిగింది. అదేవిధంగా వారాహి ఉత్సవమూర్తులకు సుగంధ జలాలతోనూ క్షీరాలతోనూ బారులు తీరి స్వహస్తాలతో అభిషేకించారు. అనంతరం వారాహి అమ్మవారిని నూతన వస్త్రాలు నగలతో అలంకరించి అష్టోత్తర షోడశోపచార పూజలు, వారాహి యంత్ర పూజలు ఆచరించారు. ఈ సందర్భంగా దేవీపురానికి వచ్చిన భక్తులందరికీ ఉచిత తీర్థ ప్రసాదాలు అందించారు. సందర్శించిన భక్తులందరికీ సంపూర్ణ ఆరోగ్యం కలగాలని గురునాథం శ్రీమతి అన్నపూర్ణమ్మ దీవించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా దేవీపురం ట్రస్టు సభ్యులు రమా ప్రభాకర్లు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు.
ఫట్ రం స్వాహ లం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అంధిని నమః, రుంధే రుంధిని నమః, జంభే జంభిని నమః, మోహే మోహిని నమః, సంభే సంభిని నమః. సర్వదుష్ట ప్రతిష్టానాం సర్వేషాం సర్వవాక్చిత చక్షుర్ముఖగతిమః స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం ఐం గ్లౌం ఠహ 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 హుం అస్త్రాయ ఫట్. వం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అంధిని నమః, రుంధే రుంధిని నమః, జంభే జంభిని నమః, మోహే మోహిని నమః, సంభే సంభిని నమః. సర్వదుష్ట ప్రతిష్టానాం సర్వేషాం సర్వవాక్చిత చక్షుర్ముఖగతిమః స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం ఐం గ్లౌం ఠహ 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 హుం అస్త్రాయ ఫట్. వం స్వాహ శం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అంధిని నమః, రుంధే రుంధిని నమః, జంభే జంభిని నమః, మోహే మోహిని నమః, సంభే సంభిని నమః. సర్వదుష్ట ప్రతిష్టానాం సర్వేషాం సర్వవాక్చిత చక్షుర్ముఖగతిమః స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం ఐం గ్లౌం ఠహ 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 హుం అస్త్రాయ ఫట్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనమందరం దేవీపురంలో ఉన్నాము. ఈరోజు ఆషాఢ మాసము పాడ్యమి తిథి. ఈ రోజు నుండి తొమ్మిది రోజుల వరకు కూడా ఇక్కడ ఆషాఢ నవరాత్రి, గుప్త నవరాత్రి, వారాహి అమ్మవారి తాలూకా నవరాత్రులు ఇవి. ఇవి గుప్త నవరాత్రులు ఎందుకంటారంటే వారాహి అమ్మవారు, శ్యామ అమ్మవారు ఇద్దరూ కూడా లలిత అమ్మవారికి ఇరువైపులు ఉంటూ వారు మన సాధకుల్ని ఎవరైతే లలిత అమ్మవారి పాదాల వరకు చేరుదాం అనుకుంటున్నామో ఆ అమ్మవారి వరకు చేర్పించే దేవతలు ప్రత్యేకించి శ్యామ అమ్మవారు, వారాహి అమ్మవారు. అటువంటి వారాహి అమ్మవారిని దండనాథ అని కూడా అంటారు. ఎందుకంటే ఆవిడ లలిత అమ్మవారి తాలూకా సైన్యానికి సైన్యాధిపతి ఆవిడ. కాబట్టి ఇటువంటి శక్తి కలిగిన ఈ వారాహి అమ్మవారిని ఈ తొమ్మిది రోజులు ఉపాసించుకోవడానికి మనకి ఎటువంటి స్తోత్రాలు, వారాహి అమ్మవారి అష్టోత్తరం కానీ ఇటువంటివి ఏమున్నా సరే తెలుసున్నా సరే అమ్మవారిని మనం పూజించుకుంటే చాలా మంచి కటాక్షం అందరికీ కూడా లభిస్తుంది.
ముఖ్యంగా ఎవరైతే శ్రీ విద్యా సాధనలో ఉన్నారో వారందరికీ కూడా లలిత అమ్మవారు ఆ వేపుకి అమ్మవారు నడిపిస్తుంది. వారాహి అమ్మవారి తాలూకు స్థానం ఆజ్ఞాచక్రం కాబట్టి మనం ఇంత ఇక్కడి నుంచి మూలాధారం నుంచి ఈ చక్రాలన్నీ దాటుకుంటూ ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి పైన సహస్రారం వరకు తీసుకెళ్లేది వారాహి అమ్మవారే. కాబట్టి అటువంటి ప్రాశస్త్యం కలిగినది వారాహి అమ్మవారు. అటువంటిది ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని మనం పరివిధాలుగా మనం దేవీపురంలో మనం పూజించుకుంటాము. ప్రారంభం మనం గోమాత పూజతో చేసుకుంటాం. ఏ కార్యక్రమం చేసినా, ఏ నవరాత్రి ఉత్సవం చేసినా ఇక్కడ ఖచ్చితంగా ఫస్ట్ గోమాత పూజ చేస్తాము. గోమాత పూజ అయిన తర్వాత ఇక్కడ మనం శ్రీయంత్ర మహామేరు ఆలయం ముందు నుంచి ఉన్నాం. శ్రీయంత్ర మహామేరులో గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి శ్రీ వారాహి అమ్మవారి తాలూకు ఉత్సవమూర్తి కింద నుంచి పై వరకు మేళతాళాలతోటి, తర్వాత సుగంధ ద్రవ్యాలు, తర్వాత సౌభాగ్య ద్రవ్యాలు అన్నిటితో కూడా కూడి మనం తీసుకెళ్తాం ఫస్ట్ ఫ్లోర్ లోకి. ఈ రోజు ప్రారంభం కాబట్టి ఈ రోజు కలశ స్థాపన కూడా చేయడం జరుగుతుంది. సో ఈ కలశ స్థాపన అయిన తర్వాత అక్కడ ఫస్ట్ ఫ్లోర్ లోని ఈ ఉత్సవమూర్తికి, వారాహి అమ్మవారి ఉత్సవమూర్తికి ప్రతిరోజు కూడా క్షీరాభిషేకం జరుగుతుంది. ఆ వారాహి మూల మంత్రంతో, ఇతరత్ర మంత్రాలన్నిటితోటి, సూక్తాలన్నిటితోటి. అయిన తర్వాత ప్రతిరోజు కూడా అష్టోత్తర శతనామావళితోటి కుంకుమార్చన చేయడం జరుగుతుంది. అదే విధంగా మనం ఇక్కడ చూస్తున్నాము ఈ శ్రీయంత్ర మహామేరులోని మనకి మొత్తం చాలా ఖడ్గమాల దేవతలు అందరూ ఉన్నారు. ఆ ఖడ్గమాల పరివార దేవతల్లో ఒకరైనటువంటి శ్రీ వారాహి అమ్మవారు. సో ఆ వారాహి అమ్మవారికి మనం ప్రతినిత్యం కూడా వారాహి అమ్మవారికి మనం ఆ క్షీరంతో అభిషేకం చేస్తుంటాం, షోడశోపచార పూజ చేస్తాము. అటువంటి పూజ ఈ నవరాత్రిలో కూడా విశేషంగా చేయడం జరుగుతుంది. ఆ ఇవన్నీ చేస్తుండగా మధ్యాహ్నం నుంచి ఆ వారాహి అమ్మవారికి ప్రత్యేకమైన ఆవిడది ఒక యంత్రం ఉంటుంది. ప్రతి దేవతకి ఒక యంత్రం ఉంటుంది కాబట్టి ఆ యంత్ర పూజ చేయడం జరుగుతుంది. అది ఎవరైతే ఉపాసకులు ఉన్నారో వారే చేస్తారు. తర్వాత సాయంత్రము ఐదున్నర నుంచి విశేషమైన ఒక అమ్మవారికి అర్చన పూజ అది ఉంటుంది. సో ఇది ఒక పక్క ఉంటుంది, లాస్ట్ లో హారతి ఉంటుంది. వారాహి అమ్మవారి తాలూకు ఉపాసన ముఖ్యంగా సాయంత్రము రాత్రి చేస్తారు కాబట్టి రోజు సాయంత్రం ఇక్కడ హోమం ఉంటుంది. ఆరు గంటల నుంచి ప్రారంభం అవుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వారాహి అమ్మవారి మూల మంత్రంతో పాటు ఈ రోజు ప్రారంభం రోజు కాబట్టి గణపతి మంత్రంతో కూడా మనం చేస్తాం హోమం. అలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన హోమం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ వారాహి దేవ్ అమ్మవారిని పూజించుకోవడానికి ఈ తొమ్మిది రోజులే చాలా ముఖ్యమైనవి కాబట్టి మీరు ఎక్కడున్నా సరే ఖచ్చితంగా దేవీపురం రండి.
సో ఈ రకంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో వారాహి నవరాత్రులు ప్రారంభించడానికి ఒక చక్కటి ఏర్పాటు అయితే జరిగింది. శ్రీయంత్ర మహామేరు ముందు గోపూజతో ఇది మొదలు పెట్టుకోవడం అనేది చాలా అదృష్టకరమైన విషయం. పాల్గొన్న వాళ్ళు, చూసిన వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఈ గోమాత, ఆమె గోమాత తాలూకా శివుడు అందరినీ ఇప్పుడు వీళ్ళు పూజ చేయడం అలాగా నేర్చుకుంటారు. అదే రకంగా మనకి ఇక్కడ ఉండే అమృత కన్యా గురుకులం విద్యార్థినులందరూ ఫర్ లాస్ట్ టెన్ మంత్స్ నుంచి కొంతమంది ఉన్నారు, ఫిఫ్టీన్ డేస్ నుంచి కొంతమంది ఉన్నారు. అందరూ కూడా చక్కటి విద్యాబుద్ధులు నేర్చుకుంటూ సంస్కృతంలో ఏ రకంగా పద్యాలు ఇవి చెప్పాలి, శ్లోకాలు చెప్పాలి, ఇవన్నీ కూడా నేర్చుకుంటున్నారు. కాబట్టి అవన్నీ చూసి ఆనందిద్దాం. మన పిల్లలకు కూడా మనం నేర్పడం అంటూ జరిగితే వాళ్ళు చక్కగా నేర్చుకుంటారు. నేర్పకపోవడం మన ఫాల్ట్ అనుకోవాలి.
సో ఇది ఈ తొమ్మిది రోజులు వారాహి నవరాత్రిలో ఖచ్చితంగా అందరూ రండి. అమ్మవారి తాలూకా కటాక్షం అందరూ కూడా ఖచ్చితంగా పొందాలి. శ్రీమాత్రే నమః. శ్రీ గురు.